కౌన్సిలర్ గారికి, అలాగే వీరికి ఈరోజు మరి పెద్ద మొత్తం ముప్పై ఐదు లక్షల నిధులతోటి ఈరోజు మాకు సంజయ్ అన్న గారు భూమి పూజ చేయడం జరుగుతుంది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మాకు సంతోషంగా ఉంది సార్, ఎందుకంటే లాస్ట్ అయింది, మీకు ఇంకా జరుగుతుందో లేదో అని ఒక ఆశ నిరాశ అవుతుందేమో అనుకున్నాం. ఈ సందర్భంలో మీరు అయినా కానీ నిధులు ముందుకు తీసుకొచ్చి మాకు భూమి పూజ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చేస్తాను, మీరు నమ్మకం ఉంచండి అని మాకు సార్ నమ్మకం ఇవ్వడం ఇవ్వడం కూడా జరిగింది. మీరంతా ఈ వార్డు ప్రజలను కోరుతా ఉన్నాను, మా మీద సంజయ్ అన్న గారి మీద నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా ఇంకా మిగిలిపోయినాయి కొన్ని ఉన్నాయి. పెద్ద ఎత్తున మీ పెద్ద ఎత్తున రోడ్లు డ్రైన్స్ చేసుకోవడం జరిగింది మేము గెలిచిన దగ్గర నుంచి. అలాగే ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి అవి అన్నీ కూడా మరి విలేజ్ లాస్ట్ అయింది చేస్తారో లేదో అని మీరు అనుకో అనుకోకండి, ఖచ్చితంగా జరుగుతుంది. మాకు సంజయ్ అన్న గారి మీద నమ్మకం ఉంది, వారు చేస్తాను, మీరు నమ్మకం ఉంచండి అని మాకు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అందుకే మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నాను, మరి నమ్మకం ఉంచండి, ఇవి త్వరలోనే జరుగుతాయి పనులు. మరి ఆ ఆశ నిరాశ చేసుకోకుండా మా మీద నమ్మకం ఉంచండి, తప్పకుండా జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అభివృద్ధి జరుగుతున్న జరుగుతున్నందుకు మాకు సంతోషంగా ఉంది సార్. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ వార్డుకి ఇప్పటికే కోటి డెబ్బై ఆరు లక్షల నిధులు కేటాయిస్తే మరి కోటి రెండు లక్షల పనులు ఇప్పటికే అయిపోయినాయి. మరి ఈ రోజు ముప్పై ఐదు లక్షలు ఫేజ్ టూ ఫేజ్ త్రీకి సంబంధించిన ముప్పై ఐదు లక్షలు కేటాయించి మరి భూమి పూజ చేయడం జరిగింది. దీనికి సంజయ్ అన్న గారి ఎంతగానో ప్రోత్సాహంతోనే ఈ పనులు ఇంత అభివృద్ధి చెందుతున్నాయి. వార్డు ప్రజలు ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఈ నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన ఏ ప్రజలైనా నిరాశ పడాల్సిన అవసరం ఒక్క పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఇక్కడ ఎన్నో టూ బిహెచ్కే వచ్చుంటాయి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇక్కడ మొత్తం రైతులే ఉంటారు, రైతులకు సంబంధించిన వార్డు ఇది. సో దీన్ని మున్సిపాలిటీలో కలిపినప్పుడు ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు. దాని తర్వాత మరి ఇక్కడ రోడ్లు కానీ మోర్లు కానీ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూసినప్పుడు సంజయ్ అన్న కూడా ఒకటే చెప్పారు, తొందర తొందరగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని చెప్పేసి. మేము ఉన్నంత వరకు చేయాలి, మేము అయిపోయిన తర్వాత కూడా చేయాలి, ఎప్పటికీ చేసే నిరంతరం ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది అభివృద్ధి అనేది. మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మరి సంజయ్ అన్నని మేము కోరుతున్నాము, ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి. ఇప్పటికే ఈ JAGTIAL పట్టణంకి ఎన్నో నిధులు తీసుకొచ్చిర్రు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసిర్రు. సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా కలిసి పనిచేసి మనకి నిధులు తీసుకురావడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఇంకొక శుభవార్త ఏంటంటే త్వరలోనే రేపటి నుంచి రేషన్ కార్డుల ప్రక్రియ కూడా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి మన telangana రాష్ట్రానికి రేషన్ కార్డ్స్ లేవు.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నదంటే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మనకి రేషన్ కార్డుల ప్రక్రియ స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మరి అందరూ కూడా దయచేసి గవర్నమెంట్కి సహకరిస్తే ఒక్కొక్క పని జరుగుకుంటూ వెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సంజయ్ నచ్చిందే ఈ నలభై ఎనిమిది వాడి నియోజకవర్గం మొత్తం డెవలప్ చేద్దామని చెప్పేసి ఇప్పటికీ మీరు చూసుకుంటే తెలుస్తుంది ఇప్పుడు వచ్చి నుంచే ఎన్ని కోట్ల పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి. మరి అట్లాగే అట్లాగే పనులు కూడా తొందరలో ప్రారంభం అన్ని ప్రతి ఒక్కటి చేస్తూ వెళ్తున్నారు. మరి అందరి అన్ని వార్డులలో పనులు తొందర తొందరగా పూర్తవుతాయి, ఎవ్వరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు, అందరి పనులు తొందరగా కంప్లీట్ అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి విచ్చేసిన సంజయ్ అన్నకి నిరంతరం ఎప్పుడు అభివృద్ధిలోనే ఉండాలి అని చెప్పేసి పొద్దున్న లేస్తే ఏదో ఒక వార్డులో ఉండాలి, అభివృద్ధి కార్యక్రమం జరగాలని చెప్పేసి ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటారు. మరి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఆహ్వానించిన ప్రేమలతక్క కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆరో వార్డులో పదిహేను లక్షలతోటి ఇక్కడ మన ఒంటరి కాలనీ ప్రాంతంలో, అదేవిధంగా ఒక ఇరవై లక్షలతోటి ఇదే ఆరో వార్డులో సోదరులు సీనియర్ నాయకులు బాదినేని రాజేంద్ర గారి ఇంటి వద్ద ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఏదైతే అభివృద్ధి పనులు సీసీ రోడ్డు పోయినా ఐదారు ఏళ్ళల్లో ఎన్నిసార్లు వచ్చినా కానీ మాకు ఇక్కడ రోడ్డు కావాలి, ఇక్కడ ఈ మోరి కిందికి ఉన్నదని చెప్పి చాలాసార్లు చెప్పాము. చెప్పినప్పుడు ఒకటి ఒకటి చేస్తా పోతున్నాం. ఇవాళ ఇక్కడ మన JAGTIAL పట్టణ ఒంటరి వాళ్ళకి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ ఉమ్మడి జిల్లాల ఎక్కడ ఎవరికి రాలేదని చెప్పి నేను ఈ సందర్భంగా బలంగా చెప్తాను. మెట్పల్లి కాడ కూడా కాలువ పొంటి బోలెడు మంది ఒంటరి వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉంటారు. ఆ కాలంలో పట్టాలు ఇప్పించినప్పుడు ఆ పట్టాలు ఇచ్చిన నాయకుడు నాకు అత్యంత దగ్గర, నాకు అప్పటికే తెలిసిన మెట్పల్లి డాక్టర్ ఉండి ఇట్లనే మట్టిపోయి. మరి ఇక్కడ కూడా మీరు గుడిసెలు వేసుకొని ఉంటే నలభై నుంచి యాభై మందికి మన వాళ్ళకి ఇల్లు వచ్చినాయి అంటే నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు మీ ఇళ్ళకి వచ్చినట్టు లెక్క. ఇంకా కొంతమందికి వస్తాయి. తమ చెల్లె చెప్పింది రేషన్ కార్డు లేదు వాళ్ళకి రేషన్ కార్డులు వస్తాయి. ఈ రోడ్డు కూడా అవుతా ఉన్నది. నా మీద నమ్మకం ఉంచి పక్క నియోజకవర్గాల్లో జిల్లాలైనా మెడికల్ కాలేజ్ అయినా అక్కడ ఎమ్మెల్యేలు ఓడిపోయారు చాలామంది. ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. ఈ వాడకట్ల కూడా ఓటేసారు. రోడ్డు లేకున్నా కానీ మా సంజయ్ సార్ మళ్ళీ గెలిచేస్తాడు, మాకేస్తాడు అని చెప్పి మీరు వేసి ఇచ్చారు. వచ్చే వరకు ప్రభుత్వం పోయింది, పైసలు లేకుండే. మూడు రోజులు అంటారు పైసల కోసం మేడం, పైసల కోసం మేడం, మరి పైసల కోసం భయపడికే ఇవాళ ముప్పై ఐదు లక్షల రూపాయల రోడ్డు ఇక్కడ ఎత్తున్నాం. మా యాభై కుటుంబాలు, మా ఒడ్రవాళ్ళు కావచ్చు, మొత్తం నూట ఇరవై కుటుంబాలు, ఇంకా ఇరవై మందికి వస్తాయి ఇల్లు ఉన్నాయి. దగ్గర దగ్గర నూట నలభై కుటుంబాలు అంటే ఒక ఐదు వందల మంది ఇటుకెళ్ళి పేదవాళ్ళు నూకపెల్లికి పోతారు. మరి అక్కడ నీళ్ళు కావాలి, కరెంటు కావాలి, బాత్రూమ్ కావాలి, అవన్నిటికి కూడా దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షల రూపాయల కోట్ల అవసరం ఉండే. అవన్నీ కూడా తీసుకొచ్చిన పైసలు. చాలామంది అనుకుంటారు నాకు నాకు లేనిదేంది, హైదరాబాద్ చుట్టే జాగలు, JAGTIAL అంతరావాలి కాదు. కాబట్టి ప్రజల కోసం ఇవాళ పనిచేస్తాం. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం, ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు ఎట్లా తీసుకురావాలని ఆలోచన చేయాలి. దీంట్లో భాగంగా అడిగినప్పుడు మీరు ఇదే అడిగారు, కానీ ఇవాళ ప్రభుత్వాలు కూడా ఆలోచిస్తే ఎంపీగా అరవింద్ గారిని గెలిపించారు, వారి సహకారం కూడా తీసుకొని ఈ మోతే చెరువు గలీజ్ కావద్దని చెప్పి రెండు కోట్ల ఎనభై లక్షలు ఇప్పటికే మంజూరైనా అవి ఇంకెక్కువ కావాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చెడిపోకుండా రెండు కోట్ల ఎనభై లక్షలు వచ్చినాయి. ఎందుకంటే వాగు పోయి మోరైపోయింది. ఇప్పుడు ధరూరు వాగు, గోవిందపల్లి వాగు వాగు పోయి మోరైపోయింది, పెద్ద నాల అయిపోయింది. మరి ఎట్లా రక్షించాలి అని ఆలోచన చేస్తే అధికారులు రెండు కోట్ల ఎనభై అంటారు, సాలే అని చెప్పి మళ్ళీ కూడా చెప్పడం జరిగింది. అవసరం పడితే మళ్ళీ ఈ నెలాఖరుకు వచ్చే నెలలో మళ్ళీ వేస్తారు ఢిల్లీకి. ఆ ఢిల్లీ ఎలక్షన్లు అయినాక మళ్ళీ ఎంపీ గారిని మంత్రి గారిని కలిసి వస్తాం. ఈ ప్రాంతం మంచిగా కావాలి, ప్రజలు కూడా సహకరించాలి. మీరందరూ కూడా ప్లాస్టిక్ వేరు, తడి చెత్త అంటే ఆకుకూరలో శాపత్తును వేరే వేయాలి. మోర్లలో అవటి ఒకటి పడేయద్దు. మనం ఇల్లు ఎట్లా సాఫ్ ఉంచుకుంటామో బయట కూడా సాఫ్ ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. కొత్తగా కట్టుకునేటోళ్ళు ఇల్లు మీరు వెనకకు జరిగి కట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం పాటిస్తే మన ప్రాంతం JAGTIAL అభివృద్ధి అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఆ నూకపల్లికి పోయే నూట ఇరవై కుటుంబాలు అంటే ఐదు వందల మంది పోతారు. మా సత్యం కావచ్చు, ఈ ప్రాంత యువకులు కావచ్చు, అందరు చెప్పాలి. అదేదో ఇప్పుడు మునుపటి లెక్క అనాథ నూకపల్లి కాదు, అది మనం జగిత్యాల పట్టణంలో కలిపేసాం. గవర్నర్ గారి సంతకం అయిపోయింది. ఇక కాగితం వచ్చినాక అక్కడ నీళ్ళ వసతి కావచ్చు, అక్కడ కరెంటు వసతి కావచ్చు, అక్కడ రోడ్లు సాఫ్ కావచ్చు, మన జగిత్యాల MUNICIPAL పరిధిలో ఈ పేదవాళ్ళకే పోతారు కాబట్టి చూసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఆహ్వానించేందుకు ధన్యవాదాలు. Thank you అందరికీ.
రవిదా
వాళ్ళు వరంగల్ ఏమంటారు? తెలిసిన వరంగల్
పంపిస్తా పట్టి.
ఎంత మెసేజ్ చేసి
సీన్ ఉందిగా రాదు.
ఒకసారి ఫోన్ చేస్తే ఏం పోతుంది?
ఏ రాము కొబ్బరికాయ కొట్టు, రాము.
టెలికాన్ఫరెన్స్ వచ్చిందా? టెలికాన్ఫరెన్స్ వచ్చిందా?
అమ్మా అయిపోయింది లేకపోతే రోడ్ అవుతుంది. మరి మీ అందరూ గెలిపించారు, సంతోషం. ఎందుకు పోయిర్రు అటు ఇటు అంటే మరి ప్రభుత్వం దిక్కు కూడా కూడా ఆలలేక కొట్లాడుకుంటుంటే పనులు అవుతాయి చెప్పు. నాలుగున్నర ఏళ్ళు వెనుక పోతుంది కదా, ఉండదా?
కలిసి పని చేసుకోవాలి.
ఆ రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోవాలి. రేపటికల్లా స్టార్ట్ అవుతున్నాయి. మరి మీ పిల్లలు పెళ్ళిళ్ళైన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటాయి కదా, అప్లై చేసుకోండి. గుర్తుపట్టావా? ఎరా ఎరా
మెల్లరామా.
నన్ను గుర్తుపట్టావా?
కట్టిన
ఏం
రవి మీ అమ్మలేదా?
అప్పటి
చేస్తా?
అర్థమైందా? ఏ ఊక అంటుండే కదా అప్పుడు.
నేను ఒక్కడినైతే పని చేసేది ఏమెరక బాధ్యత.
బాగా మంది ముసలి చేస్తారు MLA ఆడారు కలడప్పుడు. అన్న ఆపరేషన్ అయిందా?
ఇదొక్కటి అయింది, ఇది కాలే మీరే.
ఎవరు చేసిండ్రు?